తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని రంజిత్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా తయారైందని, గత ఐదు సంవత్సరాలలో అభివృద్ధి అక్కడ కనిపించలేదని, తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు.
గత తెలుగుదేశం ప్రభుత్వ పాలన చూసాము. అలాగే ఈరోజు జగన్ ప్రభుత్వ పాలన కూడా చూస్తున్నాం. జగన్ ప్రభుత్వ పాలన వచ్చినప్పటి నుంచి కూడా రావటం రావటమే డిస్ట్రక్షన్తో స్టార్ట్ చేశాడు. ప్రజావేదిక కూల్చివేత కానీ, ఆ తర్వాత అమరావతిని అణగదొక్కేయటం కానీ, పోలవరం ప్రాజెక్ట్ని అణగదొక్కేసి అసలు రీటెండరింగ్ అని పెట్టి దాన్ని ముందుకెళ్లకుండా చేయటం కానీ, అలాగే రాష్ట్రంలో ఏ విధంగా చూసినా కూడా దోపిడీ దోపిడీ దోపిడీ. మీరు మద్యంలో దోపిడీ, మద్యం కూడా మామూలుగా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నిటిని ఆపేసి లోకల్గా వాళ్ళకున్న డిస్టిలరీస్లోంచి మందు తీసుకొచ్చి నాసిరకం మద్యంతో ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అలాగే మైనింగ్ విధంగా కానీ, ఇసుకలో కానీ ఏ రకంగా చూసినా దోపిడీ చేస్తూనే ఉన్నాడు. ఈ రోజున మనం రాష్ట్రంలో ఉన్న రోడ్ల పరిస్థితి కానీ చూస్తూనే ఉన్నాం. ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో వేలాది కిలోమీటర్ల సీసీ రోడ్లు వేయటం జరిగింది. ఈరోజు పంచాయతీరాజ్ నిధులను కూడా డైవర్ట్ చేసేసి సర్పంచ్లకు కూడా ఏ హక్కు లేకుండా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పాలనలో మనం చూసాం ఏ విధంగా అభివృద్ధి జరిగింది, అమరావతి ఏ విధంగా ముందుకెళ్ళింది, పోలవరం ప్రాజెక్టు డెబ్బై పర్సెంట్ పైగా పూర్తి చేసి ఏ విధంగా ముందుకెళ్ళిందో మనం చూసాం. ఈరోజు జగన్ ప్రభుత్వం వచ్చాక ఈ రకంగా డిస్ట్రక్షన్ చేసాడో మనం చూసాం. ప్రజలందరూ కూడా గత ప్రభుత్వానికి, గత తెలుగుదేశం ప్రభుత్వానికి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బేరీజ్ వేసుకు బేరీజ్ వేసుకుని చంద్రబాబు నాయుడు గారిని బలపరుచుకుంటే మళ్ళీ అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా వస్తుందని, అలాగే మన గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం అయితే కానీ, అలాగే రైతులకి ఇరవై వేలు అయితే నిధులు ఇవ్వటం కానీ సంవత్సరానికి, అలాగే అమ్మఒడి నిధులు ప్రతి చదువుకునే పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం కానీ, ఏ రకంగా మహిళలకి బస్సు ఫ్రీ బస్సు సౌకర్యం కానీ, ఏ విధంగా చూసినా సంక్షేమంలో కూడా మన చంద్రబాబు గారే ముందుకు తీసుకెళ్తారు. అలాగే అభివృద్ధి ఆయన గురించి మనం చెప్పాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు గత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యంగా చేసినప్పుడు ఏ విధంగా హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారో, అలాగే ఏ విధంగా మన కొత్తగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారో మనం చూసాం. ఇదంతా బేరీజు చేసుకుని ప్రజలందరూ కూడా గమనించి మన చంద్రబాబు నాయుడు గారిని సమర్థించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మన పాలన కానీ మన అభివృద్ధిని కానీ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకెళ్తాం.